పేదల, బడుగు, బలహీన వర్గాల పెన్నిధి, ఆశాజ్యోతి వంగవీటి మోహన రంగాని రాధారంగ మిత్రమండలి ఉత్తరాంధ్ర అధ్యక్షులు కుంచె దత్తాత్రేయులు అన్నారు. వంగవీటి మోహన్ రంగ ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా సింహాచలం పాత గోశాల జంక్షన్ దగ్గర రాధారంగ మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు పిలుపు మేరకు కుంచె దత్తాత్రేయులు, రాధారంగ మిత్రమండలి మీడియా కోఆర్డినేటర్ గుండ్ర ఫణీంద్రనాయుడు ఆధ్వర్యంలో వంగవీటి రంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టి మురళి, జి నాగార్జున, టి చిరంజీవి, జి త్రినాథ్, పి శ్రీహరి, వంగవీటి వీరాభిమానులు పాల్గొని రంగ సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా పేదలకు అల్పాహారం, పళ్ళు, రొట్టెలు పంపిణీ చేశారు. పార్టీలకు, కులాలకు అతీతంగా వంగవీటి వీరాభిమానులు, కాపు యువత, మహిళలు పెద్ద ఎత్తున హాజరై రంగాకు నివాళులర్పించారు.
వంగవీటి మోహనరంగా గారు జోహార్, వంగవీటి మోహనరంగా గారు జోహార్, వంగవీటి మోహనరంగా గారు.
ఒక్కసారి చేతులు దించండి.
మేము ఉత్తరాంధ్ర రాధారంగ మిత్ర మండలి కన్వీనర్గా ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం.
కొంచెం గట్టిగా చెప్పాలి.
ఈ మండలి సేవా సమితే కానీ రాధారంగ మిత్ర మండలి ఒక కుల పార్టీ, కుల సంఘం కూడా కాదని చెప్తూ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను. ముందు ముందు కమిటీ వేసే నిర్ణయం తీసుకుంటున్నాం. రేపు పండగ వెళ్ళాక బుల్లెట్ ధర్మ గారు కూడా రాష్ట్ర అధ్యక్షులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో దూసుకుంటూ కమిటీలు నిర్మిస్తూ బ్రాహ్మణులు, కోమట్లు, వైస్, ఈ ఎస్సీ, ఎస్టీ అన్ని మతాలని సమానంగా చూసే వ్యక్తి బుల్లెట్ ధర్మ గారు. రాధా గారు కూడా అంతే. రాధా రాధా గారు ఆరోగ్యరీత్యా ముందుకు రావట్లేదు కానీ బుల్లెట్ ధర్మ గారు వస్తున్నారు. మమ్మల్ని ఆశీర్వదించి ప్రజలు మీరందరూ కూడా మాకు సహకారం అందిస్తారని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు మన రాసల్లి ప్రసాద్ గారికి, గుండ ప్రణీతనాథ్ గారికి, వాకర్ మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రంగా గారి గురించి మా అన్నయ్యలు తిరిగేవారు.
కొద్దిగా వెనక్కి.
శుభలక్ష్మి కళ్యాణ మండపంలో మీటింగ్ పెడితే మా అన్నయ్యలు తిరిగేవారు. తిరిగిన వారం రోజులే రౌడీ షీట్లు ఏర్పాటు చేసిన ఘనత గవర్నమెంట్ది. అలాగే రంగా గారు చనిపోలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ బతికించి పరిపాలన ఇచ్చి వెళ్ళిపోయారు. ప్రశాంతమైన జీవితం జీవించాలనుకున్నారు. దుర్మార్గులు ఇబ్బంది పెట్టారు. ఈ రోజు కూడా మేమందరం రంగా అనుచరులు అని చెప్పడానికి మురళి కానీ, రామకృష్ణ కానీ, ఈ క్లబ్ కానీ పేదోడు టీ కొట్లు పెట్టుకుంటే ఆశ్రమిస్తాము, దుకాణం పెట్టుకుంటే ఎవరికైనా నిలబడతాము. ఇది రంగా గారి ఆశయాలు. ఎప్పుడు ఎవరు నేను చూసినంత వరకు పేదోడే రంగా గురించి నిలబడుతున్నారు. ఆ మాత్రం సర్దుబాటు అయిన వాళ్ళు ఇంట్లో కూర్చుంటున్నారు. ఇదే ఈరోజు జరిగింది. పత్రికా విలేకరులు కానీ మిత్రులు కానీ రంగా గురించి కొన్ని ఆశయాలు మేము చేసేటప్పుడు తోడ్పడాలని, అన్ని విషయాల్లో మీరు కలిసి ఉండాలని, దేవస్థానం ఇష్యూ కూడా జరిగితే ఈ ప్రాంతాన్ని ప్రశాంతమైన వాతావరణంలో సేవలు చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అందరికీ నమస్కారం.
స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా సింహాచలం గోశాల జంక్షన్ వద్ద రాధారంగా మిత్రమండలి వారి ఆధ్వర్యంలో దత్తాత్రేయ గారు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మరి వచ్చినందుకు చాలా ఉద్వేగంగా ఉంది. ఎందుకంటే వంగవీటి మోహన్ రంగా గారు ఒక కులానికి సంబంధించిన వ్యక్తి ఏం కాదు. పేదలకు, ముఖ్యంగా పేదలకు ఎందరినో ఇన్స్పైర్ చేసి పేదలకు అన్ని సౌకర్యాలు కల్పించడం కోసం, హౌసింగ్ ఇప్పించమని కోరడం కోసం అతను ఆ రోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే అతన్ని దుండగులు అన్యాయంగా ఆ రోజు చంపేసి మరి ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక గొప్ప నాయకుడిని కోల్పోవలసి వచ్చింది మనం. ఎందుకంటే అతను జైల్లో ఉంటేనే లక్షలాది మంది మరి అతనికి సంఘీభావం తెలిపి అతన్ని ఎమ్మెల్యేగా గెలిపించిన చరిత్ర అతనిది. అతను మరి ఎందరో ఎందరినో ఇన్స్పైర్ చేసి ఎందరికో మరి అతని చర్యల ద్వారా, అతను చేసిన సేవల ద్వారా పేదలను విజయవాడలో తెలుసుకుంటే అతను విజయవాడ వెళ్ళామంటే ప్రతి పేదవాడు గుండె చప్పుడు అతను. ఎందుకంటే అతను చేసిన కార్యక్రమాలు పేదలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ పేద మధ్యతరగతి ప్రజలకి ఆరాధ్య దైవంగా జీవించిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగ గారు. అటువంటి మహనీయుని వర్ధంతి మరి ఈ రోజున మనందరి సమక్షంలో జరుపుకోవడం, మరి అతని స్మృతులు మనం గుర్తు తెచ్చుకోవడం మరి చాలా విచారకరం. ఎందుకంటే ఈ పాటికే అతను ఒక రా ఈ రాష్ట్రానికి గొప్ప నాయకుడిగా ఎదగవలసిన మహానుభావుడు. అలాంటి వ్యక్తిని కోల్పోయాం. అయినా సరే అతని ఆశయ సాధన కోసం మనందరం కృషి చేద్దామని, చుట్టుపక్కల ఉండే మనకు అందుబాటులో ఉండే పేదల కోసం మనం ఎప్పుడూ పరితపించాలని, వాళ్ళ కోసం మన సేవలు చేయాలని మీ ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి దత్తాత్రేయ గారు, మరి రాధా రంగా మిత్రమండలి సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ వాకర్స్ క్లబ్ అసోసియేషన్ వాళ్ళందరూ ఇచ్చేసి అతనికి ఘనంగా నివాళులు అర్పించినందుకు వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమం ఈ ఈ రోజుతో కాకుండా ప్రతిరోజు అతని స్ఫూర్తిని మనం నింపుకొని మనం సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.